ఎవరి స్థలములలో వారు కూర్చునండి ప్రియులారా. అందరికీ మరణాత. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు మనలను మోషే ధ్యాన గుడారములో 20వ దినములోనికి ప్రభు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములో యుగ యుగములో ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగే ఇదే కాలమంతయు ఆరాధన కార్యక్రమాలలో ఆయా కుటుంబ సంబంధమైన వ్యవహారములలో అలసిన వారై ఉన్నప్పటికీ మరలా రాత్రికాల సమయమందు ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన ధ్యానములో ఏకీభవించాలి అనబడే ఆసక్తి కలిగి ఆయన దైవ ధ్యానములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్మలను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. 20వ అధ్యాయము మొదటి వచనమును చదువుకుందాము. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. చాలండి. ప్రభు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని ఎన్నిక జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణములో వారు ఉన్నటువంటి వారై ఉన్నారు. రెఫీదీము అనబడే ప్రాంతము నుండి వారు సీనాయి అనబడే అరణ్యమునకు వారు వచ్చిన వారై ఉన్నారు. సీనాయి అరణ్యములో అనేక పర్వతములు ఉన్నప్పటికీ యేసు క్రీస్తు ప్రభువులు వారు ఒక పర్వతమును ఆయన ఎంచుకుని మోషేను ఆయన పవిత్రపరుచుకుని ఆ పర్వతము మీదకి మోషేను రమ్మని ప్రభువు మోషేతో మాట్లాడారు. క్రింద ఉన్నటువంటి ప్రజలు చూచుచూ ఉన్నటువంటి దృశ్యము ఏమిటి అంటే, దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అగ్ని గంధకముల మధ్య దేవుని యొక్క వాక్కు మోషేకు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. పాత నిబంధన కాలములో ఎవరికి కూడా ప్రభువు నేరుగా ఆయన ప్రత్యక్షము కాలేదండి. ఆయన యొక్క తేజస్సును వారు తట్టుకోలేరు గనుక ఎవరికి ఆయన నేరుగా ప్రత్యక్షము కాలేదు. వాక్కు ద్వారానో, దర్శనముల ద్వారానో, స్వప్నముల ద్వారానో ప్రభువు వారితో మాట్లాడేవారు. ఇంతవరకు దేవుని యొక్క అద్భుతాలను చూసినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడ నుండి దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన యొక్క కట్టడలను వారు చూడబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. ఆయన యొక్క ధర్మశాస్త్రమును, ఆయన విధించినటువంటి ఆజ్ఞలను ప్రజలైనటువంటి వారు ఇక్కడ నుండి వారు వాటిని వారు చూడబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. మోషే సీనాయి పర్వతము మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు తన స్వహస్తముతో రెండు రాతి పలకల మీద ఆయన 10 ఆజ్ఞలు ఆయన వ్రాసి మోషేకు ఇచ్చి, ఇవి ఇశ్రాయేలు ప్రజలు తప్పక పాటించవలెను అని ఆయన అన్నారు. ఏమిటి ఆ ఆజ్ఞలు? ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారికి, అలాగే యావత్ సార్వత్రిక ప్రపంచమునకును కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా 20వ అధ్యాయము 3వ వచనం అండి.
నేను మరి వేరొక నీకు ఉండకూడదు.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. చాలండి. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ ప్రజలతో ఆయన అంటున్నారు, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని ఆయన అంటున్నారు. నిజమే, ఈ లోకమును సర్వ సృష్టిని నిర్మాణము చేసిన వారు ఆయనే. ఈ లోకములో ఉన్నటువంటి మానవులకు జీవమును ఇచ్చిన వారు ఆయనే. సమస్త జీవరాశులను, సకల ప్రాణరాశులను సృష్టించినది ఆయనయే. గనుక స్వయముగా ఆయనే అంటూ ఉన్నటువంటి మాట, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని ఆయన అంటూ ఉన్నారు. మనము ఆయనను తప్ప మరి ఎవరికి మనము పూజించరాదు. ఆయనను తప్ప మరి ఎవరికి మనము ప్రార్థన చేయరాదు. ఆయన ఒక్కరే మనకు దేవుడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు అలాగున వారు చేయలేదండి. వారే అన్య దేవతల వైపునకు, బయలు ప్రవక్తల వైపునకు, వారి బయల్జబూల వైపునకు వారి యొక్క మనస్సులను వారు త్రిప్పేసుకున్నారు. మేలు శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపునకు వారు తిరిగేవారు. మరలా దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్న తరువాత మరలా లోకానుసారముగా వారు వెళ్ళిపోయేవారు. లోక సంబంధమైనటువంటి కార్యముల వైపునకు వారు వెళ్ళిపోయేవారు. కానీ ప్రభు అంటూ ఉన్నటువంటి మాట, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని ఆయన అంటున్నారు. నిజమే, మానవులమైనటువంటి మనకు జీవముని ఇచ్చింది ఆయనయే, మనలను సృజించినది ఆయనయే, మనకు ఊపిరినిచ్చినది ఆయనయే. కనుక ఆయననే మనము పూజించాలి, ఆయననే ఆరాధించాలి. సర్వలోకమును సృష్టించిన సర్వ సృష్టికర్త కనుక ఆయన తప్ప మనకు వేరొక దేవుడు మనకు ఉండకూడదు ప్రియులారా. ఇక రెండవ ఆజ్ఞ 4వ వచనమండి.
పైన ఆకాశమే గాని, కింద భూమి మీదే గాని, భూమి కింద నీళ్ళ మీద గాని యుండు దేని రూపము విగ్రహమునైనను నీవు చేసుకొనకుండా వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపరాకూడదు.
పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసి కొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. చాలండి. చదువుబడిన లేఖన భాగములో మరి ఒక ఆజ్ఞ, రెండవ ఆజ్ఞగా ప్రభు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుచు ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, పైన ఆకాశం అందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసి కొనకూడదు, దానికి సాగిలపడకూడదు, వాటికి పూజింపకూడదు అని ఆయన అంటున్నారు. కనుక నేనంటాను, రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలకు ఆ అరణ్య ప్రయాణములో ఉన్నటువంటి వారికి దేవుడు అనుగ్రహించినటువంటి రెండవ ఆజ్ఞ ఏమిటి అంటే, చాలా ఖచ్చితముగా ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అంటూ ఉన్నటువంటి మాట, విగ్రహారాధన చేయరాదు అని ఆయన అంటూ ఉన్నారు. విగ్రహారాధన ఎన్నటెన్నటికి చేయరాదు అని ఆయన అంటూ ఉన్నారు.
పైన ఆకాశమందే గాని, అనగా ఆకాశములో ఉన్న దేనికిని మనము నమస్కారము చేయరాదు, ఆకాశములో ఉన్న దేనికిని మనము పూజించరాదు. ఈనాడు అనేక మంది ఉదయముననే లేచి ఆకాశం వైపు చూచి సూర్యునికి వారు నమస్కారములు చేస్తూ ఉంటారు. కానీ దానిని సృజించిన వారు ఎవరు? ఆయనయే కదా. యేసు ప్రభువుల వారే దానిని ఆయన సృజించిన వారు. అలాగుననే అనేక మంది అంత మాత్రమే కాదు, క్రింద భూమి అందే కాని భూమి మీద ఈనాడు అనేక మంది అనేకమైనటువంటి మతముల పేరట వారే అనేక మందిని పూజిస్తూ ఉన్నటువంటి వారై ఉన్నారు. ఎవరి మతము వారి ఇష్టము. జనుకులు అన్నారు, ఏ మతమును కానీ ఏ మిషనును కానీ దూషించరాదు, ద్వేషించరాదు అన్నారు. కానీ దేవుని బిడలగా ఉన్నటువంటి మనము మాత్రము వాటికి ఎన్నడను నమస్కారము చేయరాదు, వాటికి పూజించరాదు. ప్రియమైనటువంటి వారు, ఈనాడు అనేక మంది దేవుని బిడలైనటువంటి వారు వారి యొక్క బంధువుల ఇళ్లకు, వారి గృహాలకు వారు వెళుతూ ఉన్నారు. వారే వారి యొక్క పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్న తరుణములో తెలుసో తెలియకో వాటికి వారు నమస్కరిస్తూ ఉన్నారు. అలాగే ఎన్నడూను మనము చేయరాదు. చాలా ఖండితముగా ప్రభు అంటూ ఉన్నారు, విగ్రహారాధన పాపము అని ఆయన అంటూ ఉన్నారు. గనుక రెండవ ఆజ్ఞ విగ్రహారాధన మనము ఎన్నడూను చేయరాదు. మూడవదిగా 7వ వచనం అండి, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నొచ్చరింపకూడదు.
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
చాలండి. ఇక మూడవ ఆజ్ఞ ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు అనుగ్రహించినటువంటి మూడవ ఆజ్ఞ ఏమిటి అంటే, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఆయన నామమును ఎన్నటికి మనము వ్యర్థముగా మనము ఉచ్చరింపరాదు, వ్యర్థముగా మనము పలుకరాదు. ఎక్కడా కూడా వ్యర్థముగా ఆయన నామమును మనము ఉపయోగించరాదు. ఎన్నటన్నిటికీ కొనియాడదగినటువంటి నామము ఆయన యొక్క నామము. అందుకే జనుకులు దేవదాసయ్య గారు ఆయన పాడిన కీర్తనలో అన్నారు, శ్రీయేసునామం అతిశయ నామం పరిశుద్ధ పరమనామం, శ్రీయేసునామం అతిశయ నామం పరిశుద్ధ పరమనామం, పరిశుద్ధ పరమనామం.
పాపమును పరిమార్చిన నామం పావన పుణ్యనామం, పాపమును పరిమార్చిన నామం పావన పుణ్యనామం, పరమును విడచి ప్రాణమునిచ్చి పరలోక ధన్యనామం, పరమును విడచి
ప్రాణమునిచ్చిన పరలోక ధన్యనామం యేసునామం.
అతిశయనామం పరిశుద్ధ పరమనామం, పరమనామం. దేవునికి స్తోత్రం. కనుక ఆయన నామము అతిశయ నామము, పరిశుద్ధమైనటువంటి పరమనామము. కనుక ఆ నామమును మనము ఎన్నటికీ మనము వ్యర్థముగా మనము ఉచ్చరింపరాదు, వ్యర్థముగా మనము ఉపయోగించరాదు. నాలుగవ ఆజ్ఞ 8వ వచనమండి.
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. చాలండి. ఇక నాలుగవ ఆజ్ఞగా ప్రభు అంటూ ఉన్నటువంటి మాట, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము అని ఆయన అంటున్నారు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువుల వారు 6 దినములు ఆయన ప్రయాసపడ్డారండి. 6 దినములు ఆయన కష్టపడి భూమిని, జలరాశులను, సమస్తమును ఆయన సృష్టించి 7వ దినమున ఆయన విశ్రమించినటువంటి వారుగా ఉన్నారు. 7వ దినమున వారు ఆయన విశ్రమించి ఆ దినమును ఆయన పరిశుద్ధపరిచి దానిని విశ్రాంతి దినముగా ఆయన పరిశుద్ధముగా ఆచరించడానికి జ్ఞాపకం ఉంచుకోమన్నారు. నిజమే, మనము 6 దినాలు ప్రభువు మనతో పాటు ఉండాలి అంటే 6 దినములు ఆయన మన గృహములలో, మన పనిపాటులలో, మన వ్యాపారములలో ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఈ ఆదివారము అనబడే విశ్రాంతి దినమున, శ్రేష్టమైన దినమున మనము దేవుని దగ్గరికి మనము రావలసిన వారముగా ఉన్నాం. దానిని మనము పరిశుద్ధముగా ఆచరించడానికి మనము జ్ఞాపకమునుగా మనము ఉంచుకోవలసిన వారముగా ఉన్నాము. కనుక ఆయన సన్నిధిలో కూర్చుని వాక్యమును వింటూ ఉన్నటువంటి దేవుని ప్రియమైనటువంటి బిడలారా, నాలుగవ ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించమన్నారు ఆయన. ఈ దినము మనం అందరమును కూడా దానిని ఆచరించాము, ఆరాధనలో ఏకీభవించాము, ఆయన యొక్క దీవెనలు మనము పొందుకున్నాము. ఇక ఐదవదిగా 12వ వచనమండి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మగునట్లు నీ తండ్రి నీ తల్లిని సన్మానించుము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. చాలండి.
చదువబడిన లేఖన భాగములో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఐదవ ఆజ్ఞగా ఆయన అంటూ ఉన్నారు, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని ఆయన అంటున్నారు. మనమే మన తండ్రిని మన తల్లిని మనము సన్మానించవలసినటువంటి వారముగా ఉన్నాము. సన్మానించుట అనగా ఏదో ఒక పూల మార్కెట్కి వెళ్ళి ఒక 100 రూపాయల దండ తెచ్చి వారి మెడలో వేసి సాలువ కప్పి వారిని సన్మానించుట కాదండి. వారిని సన్మానించుట అనగా వారిని గౌరవించుట, వారి యొక్క మాటకు విధేయులగుట, వారి మాటకు మనము లోబడి ఉండుట. అందుకే ఆయన అన్నారు, నీవు దీర్ఘాయుష్మంతుడవు కావాలను అంటే వారిని సన్మానించుము. ఒకవేళ వారిని సన్మానించకపోతే దీర్ఘాయుష్ లేదు అని ఆయన అంటూ ఉన్నటువంటి వారై ఉన్నారు. గనుక తల్లిని తండ్రిని మనము సన్మానించాలి. ఈనాటి కాలములో అనేక మంది బిడలైనటువంటి వారు ఆస్తుల కోసము కానివ్వండి, వారికి డబ్బు మీద వ్యామోహముతో కానివ్వండి, కన్న తల్లిదండ్రులైనటువంటి వారిని హింసించేవారు ఈనాటి కాలములో ఎంతో మంది వారు లేకపోలేదు. కానీ ప్రభు అంటూ ఉన్నారు, నీకు ఒకవేళ దీర్ఘాయుష్ కావాలను అంటే నీ తండ్రిని నీ తల్లిని నీవు సన్మానించుము అని ఆయన అంటున్నారు. ఇక ఆరవదిగా అక్కడనే ఉన్నది 13వ వచనములో నరహత్య చేయకూడదు. ఆరవ ఆజ్ఞగా ప్రభు అంటూ ఉన్నారు, నరహత్య చేయరాదు అని ఆయన అంటూ ఉన్నారు. నరహత్య అనబడేది చాలా ప్రమాదకరమైనటువంటి పాపము. కొంతమంది ఈనాటి కాలములో క్షణికావేశములో నరహత్యలు వారు చేసేస్తూ ఉన్నారు. కోపములో ఒక క్షణములో ఆ క్షణ ఆవేశములో వారే పాపానికి వారు లోనైపోతూ ఉన్నారు. కానీ ఒక ప్రాణము పోయిన తరువాత మనము ఆ నరహత్య చేసేసిన తరువాత ఆ ప్రాణమును తిరిగి తీసుకుని రావాలంటే మనము తీసుకుని రాలేము. కనుక నరహత్య అనబడేది చేయరాదు. అలాగే మరి ఒక ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. వ్యభిచారము అనబడేది చాలా హేయమైనటువంటి క్రియ ప్రియమైనటువంటి వారలారా, అది దేవునికి అసహ్యమైనటువంటి క్రియ. అట్టి వారు ఎన్నటెన్నటికి కూడా పరలోక రాజ్యములో ప్రవేశించలేరు అని ప్రభువు చాలా స్పష్టముగా ఆయన మాట్లాడిన వారై ఉన్నారు. అలాగే మరి యొక్క ఆజ్ఞ, దొంగిలకూడదు. దొంగతనము అనబడేది చేయరాదు అని ప్రభువు మాట్లాడుచున్నటువంటి వారై ఉన్నారు. దొంగతనము చేయరాదు, దొంగిలకూడదు.
దొంగతనము మనము చిన్ననాటి నుండి తెలుసో తెలియకో స్కూలులో చదువుకున్న దినముల నాటి నుండి ఏదో ఒక దొంగతనము చిన్ననాటి నుండి మనము చేసే ఉంటాము. ఆనాటి వయస్సులో తెలియక చేస్తే అది తప్పిదము కాకపోవచ్చును, కానీ ఈనాడు మనము తెలిసి తెలిసి కూడా మనము ఒకవేళ దొంగతనము చేసినట్లయితే అది క్షమించరాని పాపము ప్రియమైనటువంటి వాళ్ళారా. కనుక ఆయన అంటున్నారు 8వ ఆజ్ఞగా దొంగతనము చేయవద్దు అంటున్నారు. 9వదిగా నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. మన పొరుగువాని మీద ఎప్పటికీ కూడా మనము అబద్ధ సాక్ష్యము అనబడేది ఎన్నటికీ మనము పలుకరాదు ప్రియులారా. ఒకవేళ వారి గురించి మనకు తెలిస్తే తెలిసినది మాత్రమే మనము చెప్పాలి, కానీ తెలియకుండా ఎదుటివాని మీద నిందలు మనము వేయరాదు. అందుకే ప్రభు అన్నారు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు అని ఆయన అన్నారు. కనుక మనము అబద్ధ సాక్ష్యము ఎన్నడూను ఎవరి మీద మనము పలుకరాదు. తెలిస్తే నిజము చెప్పాలి, లేకపోతే తెలియదన్నట్లు మానివేయాలి, అలాగ కూర్చుని ఉండాలి. కానీ ఎవరి మీద ఎన్నటికీ మనము అబద్ధ సాక్ష్యము అనబడేది పలుకరాదు ప్రియమైనటువంటి వాళ్ళ. కనుక 9వ ఆజ్ఞగా ప్రభు అంటున్నారు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకరాదు. ఇక 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు అని ఆయన అంటున్నారు. కనుక మన పొరుగువానిది, అది పొరుగువానిది అన్నప్పుడు ఇంకా అది మనది కాదు ప్రియమైనటువంటి వార్లరా. అది మనది కానప్పుడు మనము దాని మీద ఎన్నటికీ మనము ఆశ పెట్టుకోకూడదు. అది మనది కానప్పుడు మనము దానిని వదిలివేయాలి. ఒకవేళ అది మనదే అయితే ప్రభువు మనకు దానిని మనది కాకుండా ఆయన తీసుకుని వెళ్ళరు. కనుక మన పొరుగువానిది అన్నటికీ కూడా మనము ఆశించరాదు. నీ పొరుగువానిది భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువానిదగు దేనినైనను కూడా ఆశింపకూడదు అని ఆయన అంటున్నారు. కనుక 10 ఆజ్ఞలు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చాడు. క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి 10 ఆజ్ఞలను ఆయన 2 ఆజ్ఞలుగా ఆయన చేసి ఉన్నారు. ఒకటి, నీ దేవుడైన యెహోవాను నీవు పూర్ణ మనస్సుతో నీవు సేవింపవలను, ప్రేమింపవలను. అలాగుననే రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలను అని 2 ఆజ్ఞలుగా ఆయన చేసి ఉన్నారు. కనుక జనుకులు అన్నారు, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపమునకు వచ్చు జీతము మరణము అని ఆయన అన్నారు. కనుక దేవుని యొక్క ఆజ్ఞలను పాటిద్దాము, దైవ దీవెనలు దైవ ఆశీర్వాదములు పొందుకుందాము. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. అందరము కూడా మోకరిందాము.
ఆనాడు దేవుడు మోషేను పిలువగా ఆలాకించెను స్వరము. ఆనాడు దేవుడు
మోషేను పిలువగా
ఆలాకించెను స్వర.